నమస్తే అందరికీ, welcome to my channel. రాముని జీవితం ప్రతి దశలో ఒక గొప్ప సందేశం ఉంది. మనం చూసిన దశ తర్వాత ఇప్పుడు ఇంకొక ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. అహల్య విమోచన తర్వాత విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులను తీసుకుని మిథిలా నగరానికి వెళ్ళారు. అక్కడ జనక మహారాజు సీతా స్వయంవరానికి ఏర్పాటు చేస్తున్నారు. సీతాదేవి భూదేవి కుమార్తె, పరమ పవిత్రురాలు. ఆమెకు పెండ్లి అనేది తక్కువ యోగ్యుడైన వారితో జరిగేది కాదు. జనక మహారాజు ప్రవేశపెట్టిన పరీక్ష ఒక్కటే, శివధనుస్సును ఎత్తగలిగిన వాడే సీతాదేవిని వివాహం చేసుకోవచ్చు. అక్కడికి చాలామంది రాజులు, అధికారులు, శక్తివంతులు. ఆ ధనస్సును ఎవ్వరూ కదిలించలేకపోయారు. ఆ సమయంలో రాముడు నిశ్శబ్దంగా ముందుకు వెళ్ళారు. ఓ శ్రద్ధ, ఓ నిబద్ధత, ఓ ధర్మపు బలం. రాముడు శివధనస్సును ఎత్తి విరిచేశాడు. ఆ ధ్వనితో భూమి కంపించింది. దేవతలు మంగళగానం చేశారు. జనక మహారాజు ఆనందంతో నిండిపోయారు. సీతారాముల కళ్యాణానికి ముహూర్తం నిర్ణయించబడింది. ఆ మహాఘట్టం వచ్చింది. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం మొదలైంది. అయోధ్య నుంచి దశరథ మహారాజుతో పాటు సమస్త రాజులు, బంధువులు మిథిలా నగరానికి వచ్చారు. గంధర్వ వాద్యాలు, పుష్పవర్షం, వేదఘోషలు. శ్రీ సీతారాముల కళ్యాణం స్వర్గీయ మహోత్సవంగా జరిగింది. ఆ కళ్యాణం కేవలం రెండు హృదయాల కలయిక కాదు, అది ధర్మం మరియు ప్రేమకు నిలువెత్తు నిదర్శనం. అనంతరం సీతారాములు, లక్ష్మణుడు మరియు ఇతరులందరూ అయోధ్యకు తిరిగి వెళ్ళిపోయారు. అక్కడ ధర్మం, ప్రేమ మరియు సమానత్వానికి కొత్త ఒరవడి మొదలైంది. ఇదే మహానుభావుల జీవితం. ఇదే మనకి ఆదర్శంగా నిలిచే కథ. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.